విద్యుత్ ప్రైవేటీకరణ దిశగా రేవంత్ సర్కార్ అడుగులు. అర్థమైందా? ఇత్తు ఒకటేస్తే మొక్క ఇంకోటి మొలవది, మనం ఏదైతే గదే మొలుస్తుంది. ఈడ కూడా గదే జరుగుతుంది. వాళ్ళ యొక్క లాబింగ్లు ఎట్లా జరుగుతున్నాయని చూడండి మీరు అందరూ. పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ పాత బస్తీ బిల్డింగ్, పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ పాత బస్తీ బిల్డింగ్, దశల వారీగా సరఫరా వ్యవస్థ ప్రైవేటీకరణకు యోచన. అదే జరిగితే రాష్ట్రంలోని ప్రభుత్వ డిస్కంలకు ఉరితాడే ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యుత్ రంగ నిపుణులు. ఇదే జరిగేది ఇదేనా? విద్యుత్ పంపిణీ వ్యవస్థ ఫ్రాంచైజీలుగా మారి ప్రైవేట్ చేతిలోకి వెళ్తుంది. వేల కోట్లతో ఏర్పాటైన విద్యుత్ పంపిణీ వ్యవస్థలపై గుత్తాధిపత్యం ఆదానికే అవుతుంది. లైన్లు పంపిణీ వ్యవస్థ ప్రైవేట్ చేతిలోకి వెళ్తాయి. ఉచిత విద్యుత్ అందకుండా పోతుంది. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు కలెక్షన్లు పొందే వీలుండదు. కృత్రిమ డిమాండ్ సృష్టించి సొమ్ము చేసుకునే ప్రమాదం లేకపోలేదు. ఏదైనా సమస్య తలెత్తితే సేవలపై సర్వీస్ ఛార్జీల భారం పడవచ్చు. వ్యవసాయ మోటార్లకు మీటాలు బిగించే రోజులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పాత బస్తీలో మొదలై రాష్ట్రమంతా కూడా ఇదే పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా ఇప్పటికైనా? ఒకసారి మీ అందరికీ చెప్తా, ఈ రాష్ట్రంలో ఆదాని ఎంట్రీ ఇచ్చిండు, ఆగమాగం అడివడివి. నేను చెప్తా ఉన్నా కదా, 10 సంవత్సరాల పాటు కేసీఆర్ పరిపాలనలో కరెంటుకి ఏమైంది? ఏం కాలే, అద్భుతంగా వచ్చింది, నిరంతరాయంగా వచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు కరెంటు ప్రైవేటీకరణ? ఎస్, చాలామంది మాట్లాడుతూ ఉంటారు, రంజిత్ అన్న ఛానల్ పెట్టినవు, రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్, ఆనాడు కేసీఆర్ సర్కార్ కేసీఆర్ సర్కార్ అన్న. రేపు ఎవడొచ్చినా నేను వాని బట్టలు ఇప్తా. కానీ గతంలో 10 సంవత్సరాల పాటు నిరంతరాయంగా కేసీఆర్ కరెంట్ ఇచ్చిండా లేదా? ఇచ్చిండు. మరి ఈరోజు ప్రైవేటీకరణ అనే వర్డ్ ఎందుకు వస్తుంది? ఆ పదం ఎందుకు వస్తున్నది? ఒకసారి మీరు ఆలోచించాలి. మరి ప్రభుత్వ డిస్కంలన్నీ ఎటు పోవాలి, వాటికి పరిస్థితి ఏంది? ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ చూడుర్రి, పాత బస్తీలో మొదలై రాష్ట్రం అంతటా ఇవే పరిస్థితులు. వ్యవసాయ మోటార్లకు మీటాలు బిగించే రోజులు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎస్, ఓ రైతన్నా, నీ దగ్గరికి పోయి కరెంట్ వేసుకుంటా నేను, నా మోటార్ ఉన్నది, నా బావి ఉన్నది, నా నీళ్ళు ఉన్నది, నా సెలుకున్నది, నాదంతున్నది అని నువ్వు అంటావు. పోయి మోటార్ వేసుకుంటే నీకు బిల్లు వచ్చింది అంటాడు. ఎంత వస్తుంది బిల్లు? 1000 2000 కాదు, మోటార్ వేస్తే ఎంత వస్తుంది? వేలకు వేల బిల్లులు ఛార్జీలు చేస్తారు. తర్వాత ఏంది పరిస్థితి? ఓ పక్కన పెట్టుబడి సాయానికి పెట్టుబడి ఇయ్యడు, ఇంకో పక్కన ఓ కర్మ గాలి కరెంట్ షాకో పాము కాటుకో గురై చనిపోతే రైతు బీమా ఇవ్వడు. లేదా ఎరువులకు సంబంధించి అన్నిటికీ సంబంధించి విత్తనాలకు సంబంధించి కూడా మొన్నటిదాకా చెప్పులతో లైన్లో నిలబడ్డ పరిస్థితి. అమ్ముకుందామంటే పంట కొనడు. వానలు తడిచింది మొన్న కొన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయంలో, దాంట్లో దాచేదే ఉన్నది. మరి ఇలా రైతులకు మోటార్లకు, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే రోజులు వస్తున్నా ఆశ్చర్యం లేదు, మనం ఆశ్చర్యపోనవసరం లేదు. యా ఎస్ అవును జరిగిపోతాయి, ఇది అంతే. ఇది ఎందుకంటే రేవంత్ రెడ్డి పరిపాలన అని ఇట్లా మనం వా ఊ ఊ అనుకుంటాం. అదేంది ర్యాప్ సాంగ్ అంటారు కదా, అది ఆ సాంగులు వాడుకుంటూ కూర్చోవాలి మనం. గదే జరుగుతున్నది తెలంగాణలో, చూడురు మీరే.
నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, ఆదాని చేతికి ఇక మనది పోతే ఏముంటుంది? ఈడ పాత బస్తీలో కరెంటు బిల్లుల వసూలుపై ఆదాని గ్రూప్తో చర్చించగా వారు సమ్మతించినట్లుగా తెలుస్తుంది. సీఎం వ్యాఖ్యలపై రాజకీయ దుమారం రేగడం, విమర్శలు రావడంతో రేవంత్ రెడ్డి శుక్రవారం మళ్ళీ అదే విషయాన్ని చెప్పారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇప్పుడు వాడాలి, అప్పుడు ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని అట్లా వాడాలి. తర్వాత ఇంకా కొన్ని రోజులకి ఏం వాడుకుంటుంది తెలుసా? అంతా ఈ పాయే నా చేతిలో ఏమీ లేకపాయ. మళ్ళీ కొన్ని రోజులకి ఇక లాస్ట్కు రామ రామ ఎన్నియలో తెలంగాణను లేదాయే అంతే. ఇక ఉమ్మడి రాష్ట్రం చేసిన ఆశ్చర్యం లేదు. ఈ దొంగలు దొంగలు కలిసి ఏదైనా చేస్తారు ఈ రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమ కుక్కలు నింపిన ఇస్తారు కంటే అధ్వానం అడివడివి చేస్తారు. మీరు గుర్తుపెట్టుకోరు, ఇది రాసి పెట్టుకోరు మీరు, నేను చెప్తాను కదా.